సరస్వతి హాస్పిటల్లో గందరగోళం నెలకొంది తనకు కొడుకు పుడితే చనిపోయిన ఆడ శిశువును ఇచ్చారని ఆరోపణ చేశారు తమకు న్యాయం చేయాలని బాధిత కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు ఏడు సంవత్సరాల తర్వాత కాన్పు అయ్యిందని ప్రభుత్వ హాస్పిటల్కి వస్తే ఇలా మోసం చేశారని ఆరోపిస్తున్నారు మల్కపూరు నిన్న తొమ్మిది పది గంటలకు నా భార్య వచ్చింది హాస్పిటల్ నార్మల్ చెకప్ కోసం వచ్చింది వస్తే డెలివరీకున్నామా డెలివరీ చేద్దామని అన్నారు డెలివరీ చేద్దామంటే అడ్మిట్ కావాలన్నారు నిన్న పదిన్నర ప్రాంతాల నా భార్య అడ్మిట్ అయింది అడ్మిట్ అయిన తర్వాత నిన్న నుంచి ఈరోజు తొమ్మిదిన్నర వరకు ఆపరేషన్ చేయలేదు ఏం చేయలేదు నార్మల్ డెలివరీ ట్రై చేస్తానమ్ అని చెప్పి ఆపరేషన్ చేయలేదు ఏం చేయలేదు ఇలా పొద్దున పెద్ద డాక్టర్లు వచ్చిళ్ళు ఇలా పొద్దున పెద్ద డాక్టర్లు వచ్చి ఆమె లోపల పిలిచిళ్ళు అన్న లోపలి పిలిచి లోపల పిలిచిళ్ళు లోపల పిలిచి మీ భార్యకు హార్ట్ బీటు మీ మమ్మల్ని పిలిచిళ్ళు నన్ను మా అత్తమ్మని వాళ్ళని నిలిచిళ్ళు పిలిచి ఇట్లా హార్ట్ బీట్ లేదు అని అంటే అట్ల ఉంటుంది మేడం ఇప్పటిదాకా నా భార్య మంచిగా ఉన్నాయి తిరుగుతాను బావా తిరుగుతాను బావా అని చెప్పి నాతో మాట్లాడి నీకు ఇంత ఇంత షార్ట్ టైంలో అట్లెట్లు మేడం అని మేము ఆడికి డౌట్ఫుల్గానే ఉన్నాం డౌట్ ఫుల్ ఉన్న తర్వాత కొద్దిసేపు మాట్లాడాలి సార్ లేదు ఇట్లా అయితే మనం ముంచుతామా అది అని చెప్పానంటారు అప్పటికి మీ మీద డౌటే ఉన్నది మేడం మేము గరీబోల్లో నాకు ఏడు సంవత్సరాలకు నాకు భార్యకి ఇట్లా అయింది జర దండం పెడతాం మమ్మల్ని పుట్టగొట్టకని నేను డాక్టర్ రిక్వెస్ట్ చేసిన చేసిన తర్వాత సార్ అని చెప్పి హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్ దగ్గర తీసుకువెళ్ళు హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్ దగ్గర తీసుకుపోయిన తర్వాత నా భార్య పదిహేను నిమిషాలు లోపలికి పోయింది పది నిమిషాలలోనే ఒక బాబు ఫ్రెష్ బాబు అప్పుడే పుట్టిండు నాకు కొడుకు నాకే పుట్టిండు ఒక సెక్యూరిటీ అయినా ఇక్కడ సెక్యూరిటీ అయినానే కొడుకు పుట్టిండు మంచిగానే ఉన్నాడని ఒక సెక్యూరిటీ అని వచ్చిండు ఇంతనే ఇంతనే ఒక పెట్టెలు ఒక చచ్చిపోయిన బేబీని తీసుకొచ్చిరు తీసుకొచ్చి ఇగో సాంబరాజు నీ బేబీ అని ఇచ్చిరు నాకు పుట్టిన నా బిడ్డకు రక్తం ఉన్నది సార్ నాకు చూపించిన బిడ్డకు నాకు హ్యాండ్ ఓవర్ చేసిన బిడ్డకు మొత్తం ఎండిపోయినది మూడు రోజుల కింద చచ్చిపోయిన బేబీ లెక్కన ఉన్నది మొత్తం నాకు పుట్టిన బిడ్డకు అయితే రక్తం ఉన్నది సార్ వీళ్ళు నా బేబీని మార్చింది సార్ నాకు ఏడు సంవత్సరాలకు నా భార్య ప్రెగ్నెంట్ అయింది సార్ ఇప్పుడు ఒక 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 ప్రెగ్నెంట్ నిలబడాలంటే ఐదు పది లక్షలు అయితేనే సార్ ఈ గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళకి లక్ష లక్షలు జీతం ఇస్తాలి సార్ ఇట్లా పిల్లలను మార్చి కరెక్ట్ సార్ చెప్పండి సార్ మీరు దండం పెడతా మీరే న్యాయం చేయాలి సార్ మీడియా నాకు నా పేరు కల్పొల్ల సాంబరాజు కావాలనుకుంటున్నారు అక్కడి అంటే జరగడానికి అవకాశమే ఉండదండి మాట ఏంటంటే వాళ్ళ పొద్దున ఆరు గంటలకి మేము చూసి అంతా బాగుంది అంటే బేబీ లోపల బాగానే ఉంది కాకపోతే నార్మల్ డెలివరీ ఛాన్స్ లేదు కాబట్టి ఆపరేషన్ కానీ ప్రిపేర్ చేసుకుంటున్నాము చేసుకొని మళ్ళీ మేము ఆపరేషన్ తీసుకుపోయే మధ్యలో కూడా మానిటర్ చేస్తాము ఆపరేషన్కి తీసుకుపోయే ముందు చూసుకునేసరికి వీటలాంటి లేదు అప్పుడు వాళ్ళకి తీసి ఎక్స్ప్లెయిన్ కూడా చేసినాము ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా జరిగింది కొన్నింటికి వి కాంట్ ఎక్స్ప్లెయిన్ ఫర్ ద సడన్డెస్ అప్పటి వరకు బాగున్న బేబీ సడన్గా పోయింది అంటే ఆల్ ఆఫ్ సడన్ అంటే వేరే ప్రాబ్లమ్స్ కూడా ఏం లేవు వాళ్ళు ఈ రీజన్ వల్ల ఇలా అయింది అనేది మేము చెప్పలేము కొన్ని ఆల్ ఆఫ్ సడన్ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఐడిస్ అవుతాయి సో అలా అయింది దాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే మేము పేషెంట్ని ఆపరేషన్ థియేటర్కి షిఫ్ట్ చేసుకున్నాం చేసుకొని బేబీని హ్యాండ్ ఓవర్ చేశాం లేదు మాకు కొడుకు పుట్టిందని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు దాని గురించి మీరు ఏమంటారు దానికి అవకాశమే ఉండదండి మార్చడానికి అవకాశమే ఉండదు ఎవరి బేబీని వాళ్ళకే ఇస్తాం బేబీ చనిపోయిందని గుర్తించి చెప్పినా కదా మరి సెక్యూరిటీ అతను వచ్చి కొడుకు పుట్టిన చూపించాలన్నారు కదా సెక్యూరిటీ వాళ్ళు లోపలికి నానే ఆరోపిస్తున్నారు కాబట్టి ఫర్ధర్ ఏముంటది అంటే మేము సొల్యూషన్ అది ఒకటి ఉంటుంది అంటే వాళ్ళ బేబీనా వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా అలా అంటే వాళ్ళ కన్ఫర్మేషన్ కోసం మేము డిఎన్ఏంటు